పాత కడపలో టిడిపి యూత్ ఆధ్వర్యంలో మకర సంక్రాంతి సంబరాలు, బండలాగుడు పోటీలు నిర్వహించారు. గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. టీడీపీ నాయకులు టి కృష్ణారెడ్డి, నాగేశ్వరరావు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏ వెంకట సుబ్బారెడ్డి గారు, ముల్లపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత పదకొండు రౌండ్లు తిరిగి తొంభై ఆరు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగితే అక్కడ కొంత ఒక్కడుగు రెండు అడుగులా తీసేయగా తొంభై ఐదు అడుగుల ఆరు అంగుళాలు, అనగా రెండు వేల రెండు వందల తొంభై ఐదు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. లక్ష్మీ నరసింహ ప్రసాద్ గారు, రాచినాయపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా జత రావాలి. నానే కారి కట్టక ముందే చెప్తున్నా, జత వదలక ముందే జత రావాలని చెప్తున్నా. ఇప్పటికి కూడా కనపడట్లేదు చూడండి. పది సెకండ్లు. ట్రాక్టర్ రావాలి, బండ బయట పెట్టుకోండి. వారి మనవడు ఈ యొక్క జతను ప్రారంభిస్తున్నారు. తోట వెంకట సుబ్బయ్య గారు, వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Right, thank you. Okay,
వద్దులే బా, ఇడుచు బా, ఇట్లా వస్తుంది. వచ్చాలే. ఇదే ఆరోది. ఓకే.
జత పోటీలో ఉన్నాయి. ఓ గరి ఓ కేక సైడ్ వాళ్ళు ఎక్కడ పుల్ల పుల్ల పుత్తూరు శివ గారు, వారు బయలుదేరి రావాలి మీరు. కేక కేక ఆ కెవ్వ కేక. ఆహా ఆ. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. ఆ ఆహా.
వీడు గోవా కూడా పోయాడు పోయాడు అటు ఇటు పోమే అటు ఇటు.
ఆహా. మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు స్థానాలకు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న ఏ వెంకట సుబ్బారెడ్డి గారు ముల్లపల్లి వారి జత కన్నా కూడా పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. ఆహా, అవకాశం ఉంది మరి నాలుగవ స్థానానికి. కేక కేక పటా పట. దీపావళి పటాకులు పడినట్టే.
సైడ్ రా, సైడ్ రా, యో సైడ్.
కెవ్వ కేక.
అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. కేక! ఆహా, అబ్బా మంట పెట్టింది పో. కేక కేక. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం మీకు మూడు నిమిషాలు. వెళ్ళే రోడ్డు తొమ్మిదవ రౌండ్ అండి. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండు నిమిషాలు. కేక! ఆహా! ఆ! ఆ! తిరిగి తొంభై ఎనిమిది అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానానికి అవకాశం ఉన్నది. నా సైడ్ దగ్గర శివ గారు ఓబులపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా జత పోటీలో ఉన్నాయి. సంక్రాంతి సంబరాలలో భాగంగా ఈవేళ మన కడప జిల్లా పాత కడప గ్రామంలో ఈ యొక్క రైతు సంబరాలు
ఎద్దుల కాడ నిలబడకుండా తీసి పేపర్ దింగు. లేచాం లేచాం. నువ్వు టీవీలోనే నిలబడు, వచ్చదిలే వచ్చాయి, నిలబడు దింగు.
శ్రీ నిత్య పూజయ్య స్వామి ఆశీస్సులతో పుల్లపుత్తూరు శివ గారు ఓపులంపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అన్నా మీరు ఒకసారి నిలబడుకోవాలని చెప్తున్నా. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది.
సమయం మీకు ముప్పై సెకండ్లు. సంక్రాంతి సంబరాలలో భాగంగా ఈ యొక్క చేతపత్రుల విభాగానికి బండలాగుడు పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. మొదటి బహుమతి దాత తిరగల కృష్ణారెడ్డి గారు, గౌరవ ప్రెసిడెంట్ గారు అందజేస్తున్నారు పదిహేను వేల రూపాయలు. మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ నిత్య పూజ స్వామి ఆశీస్సులతో చరిపిరల్ల లింగారెడ్డి గారు, మోడమీరపల్లి, ఆరోపణ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మట్టిక నరేష్ కుమార్ రెడ్డి గారు, మోడమీరపల్లి, కడప జిల్లా వారు. గౌరవనీయులు పరికాల కృష్ణారెడ్డి గారిని ప్రెసిడెంట్ గారి చేతుల మీద మొదటి బహుమతి పదిహేను వేల రూపాయలు అందజేస్తున్నారు. రూపాయలు రెండవ బహుమతి కైవసం చేసుకున్నారు. హలో తోటల ప్రభాకర్ రెడ్డి గారు, పాతకడప పాతకడప యూత్ వారు అందజేస్తున్నారు పదివేల రూపాయల మొత్తాన్ని. రైట్, thank you. మూడవ బహుమతి దాత కర్ణాటక భాస్కర్ రెడ్డి గారు, పాతకడప వారు ముందుకు రావాలి. కర్ణాటక భాస్కర్ రెడ్డి గారు వస్తే చెప్పండి. కర్ణాటక భాస్కర్ రెడ్డి గారు కార్యక్రమానికి ఐదు వేల రూపాయలు అందజేశారు.
పట్టుకో.
నాలుగవ బహుమతి, ఐదవ బహుమతి దాతలు ముందుకు రావాలి. మోపాయి పట్టాభిరెడ్డి గారు, సార్ చెప్పండి కట్టమ్మా. మోపాయి పట్టాభిరెడ్డి గారు మూడు వేల రూపాయలు అందజేస్తున్నారు. అలాగే ఇంకా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా మరొకసారి ధన్యవాదాలండి. నా కన్సలేషన్ ముందుకు రండి. జ్యోతి గారు మరో మీద పిల్లలు ఉన్నారా?
ఓకేలే. ఓకే.
ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సంక్రాంతి, మా పాత కడప గ్రామ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు. పాత కడప యూత్ ఈ ఈ కార్యక్రమం జరిపించడము చాలా మొ- మొ- మొదటి మొదటి బండలాగుడు పోటీలు ఈ సంవత్సరము జరిపినారు.
మొదటి వారం
వారికి ధన్యవాదములు. ఇలాగానే ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటారని ఐకమత్యంతో చేస్తున్నారు. గతంలో శ్రీరామనవమికి మొదటి బండలాగుడు పోటీలు పెట్టారు. మళ్ళీ నెక్స్ట్ శ్రీరామ కూడా శ- శ- రెండవ బండలాగుడు పోటీ కూడా జరిపిస్తారు మా యూత్ అంతా. వారికి మరీ మరీ కృతజ్ఞతలు. మాధవిరెడ్డి మేడం గారు, ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి గారు, వాళ్ళ ఆశీస్సులు మా గ్రామం పైన ఉంటూ ఇట్లాంటి కార్యక్రమాలు మరిన్ని మరీ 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 జరుపుకుంటాం.
ప్రజలు,
ఇక్కడ చూడు.
పాతకడప ప్రజలు, యూత్ టీటీడీ యూత్ సంఘం వాళ్ళు ప్ర- ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగ బండ పోటీల్లో పాల్గొనేందుకు మాకు అందరికీ సంతోషంగా ఉంది. టీడీపీ ఎమ్మెల్యే గారు శ్రీనివాసరెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మా ఊరి పైన మంచి ఏదైనా కార్యక్రమం జరగాలనే వారి సహాయ ఆశీస్సులతో ముందుకు పోవాలని మా కృష్ణారెడ్డి గారు, మేము అందరం కలిసి ఐకమత్యంగా ఈ ప్రోగ్రాం జరుపుకుంటున్నాం.
ఓకేలే.